Welcome to RRR news Telangana. ఆరుగాలం కష్టించి పండించిన పంట చేతికొచ్చే సమయానికి వడగళ్ల వానతో కండ్ల ముందే నీళ్ల పాలు కావడంతో రైతన్న కన్నీటి పర్యంతమయ్యారు. విషయాన్ని తెలుసుకున్న ఆయా పార్టీల నేతలు పర్యటించి రైతులను ఓదార్చి నష్టపరిహారం వచ్చేందుకు కృషి చేస్తామని రైతులకు భరోసా కల్పించారు.
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం హొన్నాజ్పేట్ రెవెన్యూ పరిధిలోని గ్రామాల వరి పంటలు నిన్న కురిసిన వడగళ్ల వానతో వరి నేలపాలు కావడంతో విషయాన్ని తెలుసుకున్న రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆదేశానుసారం ధర్పల్లి మండల అధ్యక్షులు ఆర్మూర్ బాలరాజు తోటి నాయకులు అధికారులతో కలిసి దెబ్బతిన్న పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎలాంటి దిగులు చెందవద్దని, వడగళ్ల వానతో దెబ్బతిన్న పంటలను అంచనా వేసి రైతులకు నష్ట నివారణ అందించేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన భరోసా కల్పించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
గుడి తండ, పూర్య నాయక్ తండ. ఇవాళ రేపు పోద్దామని అనుకున్నాం. ఇవాళ అయితే నిన్ననే పెద్ద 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 రాళ్ళు పడి మొత్తం ఒక్క ఇత్తు లేకుండా కర్ర కర్రకు ఒక్క ఇత్తు లేదు మేడం, ఖలాస్ అయిపోయింది. ఇక మీరు కూడా కొద్దిగా మమ్మల్ని ఆదుకోవాలా. అటు ఇటు ఇక వేరేల తోట నీళ్ళు తీసుకొని పారించినాము, మాకు మొత్తం నష్టమైంది. మీరు కొంచెం మమ్మల్ని చూడాలి.
శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటలకు వడగళ్ళ వర్షాలు పడుట్ల చాలా రైతులకు నష్టమైపోయింది. ఇక్కడ ఏవో మా మండల ప్రెసిడెంట్, మా చైర్మన్ సొసైటీ అందరు వచ్చి రైతులకు చూసి పొలాల్లో మేము కూడా ఎమ్మెల్యే సార్కు చెప్పి మేము కూడా రైతుకు ఆదుకోవాలని మా ఎమ్మెల్యే సార్కు రిక్వెస్ట్ చేసి.
పేట గ్రామం. మా పొలము కనీసం అంటే 3 ఎకరాలు ఉంటుంది సార్. పైపులు ఇటు అటు దింపుకుంటా దాన్ని పండించిన పండించిన కోసుకుందామంటే ఒక వారం రోజులలో రాళ్ళు వర్షం బాగా కురిసి ఇటు కాకుండా అయిపోయింది మొత్తం. నేను అక్కడనే నిల్చున్న రాళ్ళు కొట్టంగా కూడా.
వర్షానికి మన ధర్పల్లి మండలంలోని హొన్నాజిపేట్ మరియు ధర్పల్లి రెవెన్యూ గ్రామాలలో పంట నష్టం జరిగింది. సుమారుగా ప్రాథమిక అంచనా వేసిన ప్రకారము సుమారుగా 174 మంది రైతులకు సంబంధించిన 265 ఎకరాలలో వరి పంటకి నష్టం జరిగినట్టుగా ప్రాథమిక రిపోర్ట్ తయారు చేసి మరియు ఫీల్డ్ అంతా అన్ని ఫీల్డ్ కూడా తిరిగి డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేసి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలియజేస్తాం. ధన్యవాదాలు.
శుక్రవారం రోజు సాయంత్రము కురిసిన వడగళ్ల వానకు హొన్నాజిపేట రెవెన్యూ పరిధిలో మద్దులతండా, వాడి, హొన్నాజిపేట్, సీతాయిపేట, గుడితండా, సీతాయిపేట గ్రామాల్లోని రైతులకు, అలాగే ధర్పల్లి రెవెన్యూ పరిధిలో సీతాయిపేట, ధర్పల్లి గ్రామాల్లోని రైతులకు దాదాపుగా 300 ఎకరాలు వడ్లు రాలిపోయి దాదాపుగా 90%. విషయం తెలుసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు స్పందించి జేడీ గారితో మాట్లాడి ఇమీడియట్గా పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపించమని వాళ్ళు చెప్పారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఏఓ గారు, ఏఈఓలు అంతా వచ్చి పంటను పరిశీలించి నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించారు. మేము కూడా పార్టీ పరంగా ప్రతి రైతు పొలాలు తిరిగి నివేదికను తయారు చేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. ఎమ్మెల్యే గారికి నివేదిక పంపిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు. అగ్రికల్చర్ మంత్రి, ముఖ్యమంత్రి గారితో, అగ్రికల్చర్ మంత్రితో మాట్లాడి నష్టపరిహారం డిక్లేర్ చేపిస్తాము, రైతులు ఆందోళన చెందవద్దని చెప్పి ధైర్యం చెప్పమని చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా రేపు ఎల్లుండో అసెంబ్లీ ఉన్నందువల్ల హైదరాబాద్లో ఉన్నారు. రేపు ఎల్లుండో ఎమ్మెల్యే గారు కూడా పరామర్శకు వస్తారు. నష్టపరిహారాన్ని ప్రకటించి రైతుల్ని ఆదుకుంటామని వారు భరోసా ఇచ్చారు. మేము కూడా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం. ప్రభుత్వాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం, నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం.